ఇప్పుడు దుర్గగుడి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇప్పుడు ఎమ్మెల్సీలు చాలామంది అడుగుతున్నారు, అక్కడ ఎవరు రెస్పాండ్ కావట్లా, కనీసం ఫోన్ ఎత్తట్లా, ఎవరికి వాళ్ళ ఫ్యామిలీస్కి కానీ మెంబర్స్కి కానీ దర్శనానికి వెళ్ళేటటువంటి అవకాశం లేకుండా పోయింది. ఆ, అది కొంచెం ఆయన సార్ వస్తారేమో చెప్దామని అనుకున్నాము.
అధ్యక్ష, ప్రభుత్వం ఆ, గౌరవ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది అధ్యక్ష. కాకపోతే కొంచెం బ- సామాన్య భక్తులకి ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో సమయం కేటాయించారు అధ్యక్ష ప్రతిరోజు. సో ఆ ప్రోటోకాల్ ప్రకారంగా తప్పకుండా వాళ్ళకి ఆ గౌరవార్థాలు ఉంటాయి, చేస్తాం అధ్యక్ష.
అలాగేనండి, ఒక సార్ ఎక్కడా లేదండి, లేదు. ఇదిగోండి, నేను నా నే- నేను ఒక ఇరవై సార్లు ఫోన్ చేశాను.
డెఫినెట్గా నోట్ చేసుకుని I will ask,
దర్శనం నిన్నటి నుంచి స్టార్ట్ అయినప్పటి నుంచి నేను చూస్తున్నాను వెళ్దామని.
టేకప్ చేద్దాం.
చాలామంది మెంబర్స్ అడిగారు, అసలు నేను నా ఫోనే ఆన్సర్ చేయట్లేదే బాబు.
ఉదయం అధ్యక్ష కమిటీలో నేను ఉన్నాను, ఇన్ఛార్జ్ మినిస్టర్ కూడా ఉన్నాను అధ్యక్ష. ఉదయం ఏడు నుంచి తొమ్మిది దాకా ఈ విఐపి దీన్ని కూడా పెట్టడం జరిగింది. అంతరాలయంలో కూడా వెళ్ళడానికి అవకాశం ఉంది అధ్యక్ష.
మరి కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి మాకు, మేము ఎవరిని కాంటాక్ట్ చేయాలి, కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి.
కా- నేను ఇస్తాను మీకు ఒకసారి సంబంధిత అధికారి వివరాలు అది.
మెంబర్స్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తే మెంబర్స్ ఫాలోఅప్ చేసుకుంటారు.
అలాగే సెక్రటరీ గారి దగ్గరికి ఇచ్చి.
ఇప్పుడు నేను ఇరవై సార్లు ఫోన్ చేశాను, ఒక్కసారి కూడా ఆన్సర్ చేయలే.